నేనైతే ఈరోజు ఫుల్ ఖుషిలో ఉన్నా, ఎందుకంటే Bhavi ఖచ్చితంగా ఎవరితోనూ లేచిపోయి ఉంటుంది.
ఇన్నాళ్ళకి మళ్ళీ నా
వాళ్ళేదో పెద్ద అజాత ప్రేమికులు అన్నట్టు పెళ్ళి అయితే ఖచ్చితంగా నేను అన్న మాటకి వెళ్ళొద్దు కదా బేబీ.
ఇంకెక్కడ లవర్తో
ప్రతిదానికి పండు నువ్వు ఎక్కడున్నా నాకు సంబంధం లేదు, నా పిల్ల నా దగ్గరికి రావాలి, Bhavi వెళ్ళిపోయింది, నువ్వు తిట్టబట్టే నువ్వు కొట్టబట్టే అలా నా మాటనా నాకు. Bhavi వేరే వాడితో లేచిపోయింది.
ఏంది?
నీ పిల్ల నువ్వు వద్దనుకొని వేరే వాడితో లేచిపోయిందిరా, నీ పెళ్ళాం వేరే వాడితో లేచిపోయిందిరా ప్రసాద్.
అమ్మా ఏ
మాట్లాడతావు ఎందుకే?
యాక్టింగ్ లేక పండు, నాకు నిజం చెప్తా, నాకు నిజం పెడక గౌడ వాళ్ళు తింటుంది పాడగల.
నీకు చెప్పి
పాపం అంత బాగాలేకుండా తీసుకెళ్దామని వచ్చిండంట.
వేరే వాడితో వెళ్ళిపోయింది.
నాకు చిక్కలు చిక్కలు అవుతుంది నాకు తెలుసా.
వాడికి మెడ పట్టుకుంది, వాడు జిమ్కి వెళ్ళినప్పుడే పట్టుకుందని చెప్పిండు.
ఎథిక్స్ వాల్యూస్ ఉంటాయి. ఒకప్పుడు నన్ను ప్రేమించావు, ఎవరితో రాగానే అందరి ముందు నన్ను చీట్ చేస్తావా?
అది నిజంగా బాగాలేదే అది చెప్పిండు అప్పటికి. ఆ పిల్ల వచ్చిందంటేనే వచ్చిండాడు.
అరే లే అబ్బా, అమ్మా, అబ్బా.
అజగంట లైఫ్లో ఎవరు రారు, నేను తప్ప. ఇదైతే ఫిక్స్ గుర్తు పెట్టుకో, చచ్చేంత వరకు వాడితో నేను తప్ప ఎవరు ఉండరు. సో గాయస్ అసలు నేనైతే ఈరోజు ఫుల్ ఖుషిలో ఉన్నా, ఎందుకంటే Bhavi ఖచ్చితంగా ఎవరితోనూ లేచిపోయి ఉంటుంది.
ఇన్నాళ్ళకి మళ్ళీ నా
ఏ అట్లా అనొద్దు, వాళ్ళిద్దరికి పెళ్ళయింది, పిచ్చిదాను అట్లా మాట్లాడతారా?
అన్న బేబీ పెళ్ళైనట్టు ప్రూఫ్ నీ దగ్గర లేదు, నా దగ్గర లేదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ దగ్గర కూడా లేదు. సో గైస్ ఖచ్చితంగా ఎవరితోనో లేచిపోయి ఉంటుంది అది. ఈరోజు నేనైతే ఇది ఖచ్చితంగా చెప్పగలను, ఎందుకంటే చిన్న చిన్న గొడవలకి వెళ్ళిపోవడం ఏంటి నాకు అర్థమైతలేదు. వాళ్ళేదో పెద్ద అజాత ప్రేమికులు అన్నట్టు పెళ్ళి అయితే ఖచ్చితంగా నేను అన్న మాటకి వెళ్ళొద్దు కదా బేబీ. అలా ఎలా వెళ్ళిపోతుంది?
నేను అదే కదా ఆలోచిస్తున్నా. ఫోన్లే హట్ అయిందేమో వెళ్ళిపోయిందేమో.
ఇప్పుడు అజ్జుగాడికి ఫోన్ చేసినా అజ్జు వస్తున్నాడు. ఇప్పుడు వాడిని నేను కమ్మ దెంగే దెంగుడికి వాడు సూసైడ్ చేసుకొని చచ్చిపోలేవు.
అసలు అట్లా చెయ్యకి పిచ్చ, ఇప్పటికే బాధలు ఉన్నాడు పెళ్ళం వెళ్ళిపోయిందని చెప్పి.
ఎవరికి బాధ బ్రో? అప్పుడు నేనేం చేయాలి మరి? నేనేం చేయాలి మరి?
వదిలే, ఇంకెక్కడ లవర్తో.
ప్రతిదానికి పండు నువ్వు ఎక్కడున్నా నాకు సంబంధం లేదు, నా పిల్ల నా దగ్గరికి రావాలి, Bhavi వెళ్ళిపోయింది, నువ్వు తిట్టబట్టే నువ్వు కొట్టబట్టే అలా నా మాటనా నాకు.
చెప్పు బేబీ, ఎవరి కోసం ఉన్నా ఇంత దూరం వచ్చి నేను అజ్జు కోసమే కదా. వాడు తెలియ ఫోన్ చేసిన ఇప్పుడు వాడు వస్తుండు, వాడిని చూడండి నేను ఎట్లా చేస్తాను.
వస్తే ఎందుకే లేని ఫోన్ పంచాయతీ మళ్ళీ షురు చేస్తావు పండు నువ్వు. నాకు వీడికి వస్తే దిమాగ్ ఖరాబ్ అవుతుంది నీ వల్లనే సగం.
ఏం కాదు బేబీ, ఆగు.
డాన్స్ చేస్తుంది అది అది పాపం అది ఎటు పోయిందో ఫ్రెండ్స్తో పోయిందో ఏదో అనుకోవచ్చు కదా, లేచిపోయిందంటే
ఖచ్చితంగా లేచిపోతుంది అది, ఖచ్చితంగా లేచిపోయి ఉంటది. Bhavi నువ్వు ఎవరితో లేచిపోయినావో లేచిపో, మళ్ళీ ఇంకోసారి రా మాకు. మా వాడిని నేను తీసుకుంటా.
ఏది వచ్చిందా అదే Bhavi?
Hey, what happened to your మెడ?
వచ్చిందా? కారు వచ్చి గుద్దిండు, మెడ పట్టుకుంది ఇట్లా,
కారోడు వచ్చి గుద్దుతుంది తలకాయ వస్తుంది కదా మేడం ఎందుకు పట్టుకుంటుంది.
వద్దు, నీ హెయిర్ స్టైల్ బాగుంది.
అంటే ఇట్లా జలకిచ్చిండు. ఏది Bhavi వచ్చిందా?
ఈ డ్రెస్ నాదే, ఈ డ్రెస్ మౌనిక
ఈ లంగా నాదే, ఈ మరగ వేరే వాళ్ళది.
ఏమో బ్రో. ఏ Bhavi ఏదే?
భవ్య భవ్య అదే ఆ టాపిక్ చెప్పడానికి పిలిపించా నువ్వు.
వచ్చిందా ఫోన్ చేసింది కదా.
నీకు Bhavi వేరే వాడితో లేచిపోయింది. నీ నీ నిన్ను వద్దనుకొని వేరే వాడితో వెళ్ళిపోయిందిరా.
యాక్టింగ్ లేదురా నీ అమ్మ.
ఎందుకే వాడు సీరియస్ ఉన్నాడు, వాడు మెడ కూడా బాగాలేదు,
అక్క నా మెడ బాగాలే అక్క, యాక్టింగ్ దింగద్దా మళ్ళీ కొడతా.
మెడ బాగాలేదు.
సీరియస్ నిజాలు చెప్తే కోపమే వస్తుంది.
నువ్వు చూసినావా వేరే అమ్మాయితో పోవడం?
చూసినా ఏమో నాకు తెలియదు, బస్సులో వేరే వాడు
ఎవరితో పోయింది చెప్పు. చూసినప్పుడు వీడియో తీయాలి కానీ అంత దిమాగ్ లేదా నీకు?
చూసినా ఆమెనే చెప్పింది లేచిపోయినా అని చెప్పి.
బండ్ల
ఏ జోకులు చెయ్యద్దు, ఎర్రి పువ్వులో
చెప్పింది మాకు.
నాకు చెప్పింది, నాకు
మాట్లాడతారు. కూర్చోరా రే, నీకు మెడ బాగాలేదు అసలు.
అంటే ఏంటి, నువ్వు దానికి సరిపోలే,
అజయ్.
కూర్చో నాకు
నిన్ను మొట్ట గుడిపి వెళ్ళిపోయింది అది.
అక్క ఇగో వద్దాక నాకు బాగాలే అక్క, ఓపిక లేదు.
నేను అబద్ధం చెప్తానా?
ఒకసారి పట్టుకోక, ఇట్లా పట్టుకో.
చీ, నిన్ను వెళ్ళిపోయింది ఆ పిల్ల, నువ్వు వద్దనుకొని వేరే వాడితో లేచిపోయిందిరా.
నీ అమ్మ ఏ
నీ పెళ్ళాం వేరే వాడితో లేచిపోయిందిరా ప్రసాద్.
ఏం మాట్లాడతావు పండు?
సీరియస్ సీరియస్ ఆడు సీరియస్ ఉంటే మేము జోకులు చేస్తున్నాం.
యాక్టింగ్ చేస్తున్నావా?
వాడికి సీరియస్, నాకు కాదు కదా సీరియస్, నిజంగా లేచిపోయింది.
వాడికి బాగాలేదే,
అక్క కొడతా అని చెప్పు బా, నాకు తలకాయ మైగ్రేన్
వస్తే వాడికి అసలు బాగాలేదని తెలుసు కూడా ఎందుకు
వస్తే అది లేచిపోయిందని చెప్పడం తప్ప మాది?
ఎట్లా లేచిపోతుంది? మీరు చూసిరా ఇద్దరు ఎర్రి పువ్వులో
అట్లేదు
చూసినా
మాట్లాడతారు.
నీకైతే దానికే సపోర్ట్ చేస్తావు
దానికే అబ్బా, ఏ ఆడపిల్ల ఇంత
వస్తే నోరారా అదేం చెప్పింది తెలుసా మాకు? నేను లేచిపోయిన వేరేతోటి నాకు అజయ్ అజ్జు అని అన్నది.
వాడు కొడతా సరా,
కూర్చుంటా
తక్కు తుక్కు తుక్కు కొడతాడు సార్. నీకు చెప్పిందా?
నేను కొడతా, నేను కాదు.
చెప్పింది
ఏ అరే దానికి చెప్పిందంటారా మీ చెల్లెలు?
నాకు, దానికి చెప్పింది.
ఎందుకు చెప్తా? ఏ చూసిరా చెప్తే అయిపోతుందా?
చెప్పురే.
సరే నాకు ఫోన్ చేయి, నా ఫోన్ ఎత్తుతలేదా అని మీరు ఫోన్ చేయండి.
బేబీ, ఎవడి మాటలు వినకు, నువ్వు కూర్చో చెప్తా, ఇక్కడ కూర్చో.
ఆగు ఆగు.
అయ్యా నిన్ను వద్దనుకొని మా పండు నువ్వు కావాలని ఈడే ఉంటే మీ పిల్లం వేరంతో లేచిపోయింది పో.
వస్తే జోక్ చెయ్యక ఎర్రి పువ్వులు మాట్లాడు.
వదిన మళ్ళా మన మాటనే ఎందుకు వదిన వెళ్ళిపోయింది మరి? వేరే వాడి మీద ఏమీ లేకపోతే అంత దూరం వెళ్ళాల్సిన అవసరం ఏముంది పెళ్ళైన తర్వాత? నేనే ఎప్పుడు ఏ రోజు పక్క షాప్కి కూడా పోను వాడిని వదిలి.
నీ అమ్మ ఎవడ విజయవాడ పోయేది, ఎన్ని యాక్టింగ్ మాటలు అయినా అసలు ఇట్రా ఎందుకు పోతుంది ఆ పిల్ల?
విజయవాడ పోయిన రెండో రోజుకే నీ దగ్గరికి వస్తాను నేను.
నువ్వు చూసినావా? చెప్తే అయిపోతుందా?
చూసినా నిజంగా నిన్ను
వాడికి బాగాలేదు, మీరు తమాషా
నువ్వు బాగా వల్లేట ఏం మాట్లాడుతున్నావే?
నిన్ను మొట్ట నిన్ను మొట్ట గుడిపి నిన్ను మొట్ట గుడిపి వెళ్ళిపోయింది ఆ పిల్ల.
ఒకసారి పిచ్చిలేందిరా.
బాగాలేకపోతే ఏంటి బ్రో, నాకు ఇక్కడ బాగాలే, ఎవరైనా చూసిరా?
ఏమా
పండు వాడు నిన్నటి నుండి తిరుగుతుంది తెలుసా ఆ పిల్ల కోసం.
ప్రూఫ్ ఉందా?
ఆ పిల్ల వేరే వాడితో లేచిపోయిందంటే మీరు తిరుగుతారే
Yeah, I have proof.
ఎందుకు నవ్వుతారు?
పిచ్చా మీకు?
సరే మరి ఫోన్ చేసి మాట్లాడమను.
ఒకవేళ తాళి కట్టినా ఒకవేళ నిజమైతే ఎంత గలీజ్ ఉంటుంది తెలుసా పబ్లిక్ కూడా.
Proof, where proof,
మా బేబీ హ్యాపీ కాబట్టి నేను హ్యాపీ అంతే.
where is proof?
Proofs ఏంటి? ప్రూఫ్ పక్కన పెట్టి అసలు ఆడపిల్ల
సరే టెన్షన్ పడుతుండు, గాలేసుకోమని
ప్రూఫ్ ఏది? అది వెళ్ళిపోయిందని పెళ్ళైన ప్రూఫ్ నేను పెట్టాలా?
వెళ్ళిపోయినట్టు ప్రూఫ్ నా దగ్గర ఉంది.
నాకు ఫస్ట్ నీ ప్రూఫ్ పెట్టు.
పెట్టనా?
పెట్టే, నా ఫోన్ ఎత్తుతలేదే
ఫోన్ చేయదానికి నీ ఫోన్లోకి వెళ్ళి ఫోన్ లేపదు, ఎందుకంటే అది వేరే వాడితో బిజీగా ఉంది. లేపదు. ఎందుకు లేపుతుంది?
అక్క. ఇది ఏందక్క
అరే నీకు ఇష్టమైన మాట్లాడతావు ఎందుకే?
యాక్టింగ్ లేకకు పండు, నాకు నిజం చెప్తా, నాకు నిజం పెడక దవడ వాళ్ళు తింటుంది పాడగల.
నీకు చెప్పి పోతే పోయింది అది పూర్తి దాన్ని దాని గురించి ఇలా చెప్పక అంటే మళ్ళీ చెప్తున్నాడు వీడు.
అయ్యే వస్తుంది నాకు ఇది బాగా ఇంకా ఇరిటేట్ తింటుర్రు.
ఏ అడిగి మెడ బాగాలేదే మెడ
మామ నాకేటి, వాళ్ళ పెళ్ళాంకి లేదు నాకేటి? పెళ్ళామే లేచిపోయింది వేరే వాడితో, నేను ఎందుకు బాధపడాలి?
ఏ చూసినాను దవడలు వాళ్ళు ఇంకా.
నాకు ఇంకా ఆనందంగా ఉంది. చూసా ఒరే నీ మొన్న నేను వీడియో మొన్న మీ ఇంట్లో స్నాప్ లొకేషన్ అది హైదరాబాద్లో ఎందుకు చూపించింది? అది హైదరాబాద్లోనే వాడిని పట్టుకొని వైజాగ్ మళ్ళీ అక్కడ పోయింది బెంగళూరు.
అవును నాకు తెలిసి ఆమె
ఒకసారి ఫోన్ చేయరా, ఒకసారి ఒకసారి ఫోన్ చేయరా నాకు.
పబ్బు పోయింది కదా లాస్ట్ టైం.
నా ఫోన్ అక్కడ ఉంది బ్రో.
వాడి ఫోన్ చిన్నగా ఫేస్ చిన్నగా అయిపోయింది వాడు. ఎందుకట్లా వేసుకున్నాడు?
అవును గొడవ లేదే
కాదు బేబీ అప్పుడు అప్పట్లో ఒక ఫ్రెండ్ ఉంటుండే కదా ఆ పిల్లకి, నాకు తెలుసు ఆడితోటే
అదే అనుకుంటు పాపం.
అదే మీరు ఏదేదో మాట్లాడుతుర్రు నాకు.
ఎందుకు అంత గుద్దలమంటే నీకు? మరి నాకెట్లా మండాలి?
నువ్వు తిడితే పోయిందని చెప్పేసి రీజన్స్ ఎత్తికి ఆ పిల్లని తీసుకురాలేక ఇదంతా మాట్లాడుతున్నారు. మరి నిన్న పొద్దున నీతో వీడియో కాల్ నేను ఉన్నప్పుడు నీకు సపోర్ట్ నేను నీకే మాట్లాడినా కదా, కాల్ మాట్లాడినప్పుడు వీడియో కొట్టినప్పుడు ఈ రోజే కదా అదే.
అమ్మా
అప్పట్లో నువ్వు ఎట్లా డిసిషన్ తీసుకున్నావు? లేచిపోయింది గీచిపోయింది ఎట్లా డిసైడ్ అయినావు
మేడం
అది ఖచ్చితంగా లేచిపోయి ఉంటుంది వదిన, డ్యామ్ షూర్ ఆ పిల్ల లేచిపోయింది, లేచిపోయి ఉంటది.
లేచిపోయి ఉంటది అట్లా నిందలు వెయ్యొద్దు అంటున్నా ఎర్రిపుకులు.
ఓకేనా? లేచిపోయి ఉంటది, ఉంది, ఓకే.
మరి సనా అయితే దాన్ని కాల్ చేసి చెప్పిందని ఎర్రిపుకులు మాట్లాడుతుంది.
అవు చెప్పింది,
నీకు చెప్పిందా నాకు చెప్పిందా?
చెప్ప
చెప్పింది మాకు.
నీకు చెప్పిందంట
అదేం చెప్పండి, నీకు తలకాయలేదా చెప్పమంటే చెప్పడానికి?
నా ఇద్దరికి తలకాయలేదు.
పొద్దు నుంచి మెసేజ్ పెడుతూనే ఉన్నా, రిప్లై ఇస్తలేదు. నువ్వుగా నీ అమ్మ నువ్వు ఏమేమో మాట్లాడుతున్నావు సరిగ్గానైతే నేను
నేనైతే ఒకటే అంతేనే, అందమైన అమ్మాయిలు ఎదురుకుండా ఉంటే ఎవడి కళ్ళు కనిపించమంటారు.
వాడికి బాగాలేదు పండు పిలిచిన అదంతా అది నువ్వు ఏమన్నా నువ్వు వచ్చినావు అనేది అది వచ్చిందన్నందుకు వీడు పాపం అంత బాగాలేకుండా తీసుకెళ్దామని
నిజమే.
వేరే వాడితో వెళ్ళిపోయింది.
వచ్చిందంట.
నాకు చక్కర చక్కర అవుతుంది నాకు తెలుసా.
వాటర్ ఇస్తావు
ఏ పాపం వద్దే కూర్చోాను
కూర్చోరా రే. వాడికి మెడ పట్టుకుంది, వాడు జిమ్కి వెళ్ళినప్పుడే పట్టుకుందని చెప్పిండు. మీరేమో ఎర్రి పువ్వులా డిస్టెన్స్ తీసుకొని ఎర్రి పువ్వులా మాట్లాడతారు. అరే ఏం కాలేదురా, వీళ్ళు కావాలని చెప్పి ఏదో మనసులో పెట్టుకొని ఏదో మాట్లాడుతున్నారు, నువ్వేం పట్టించుకోకు.
విక్రమ్, ఏం కాలేదు కాదు.
నాకు బాగాలేదు కదా అక్క, ఎందుకు ఇట్లా చేస్తారు ఓవర్ యాక్షన్ వాళ్ళు?
నేను కాదు అదే
నీళ్ళు
చూడు పండు నీళ్ళు ఇస్తే తాగుతున్నావు కదా మరి.
మరి వాడికి బాగా నిజంగానే బాగాలేదే, వాడు మెడ పట్టుకుంది, అట్లా అట్లా ఉంది వాడికి సిచ్యువేషన్.
నేను బి నీళ్ళు తాగినా.
అసలు
బహుశా
కనీసం ఆ పిల్ల ఎక్కడుందో నీకు తెలియదు, ఆ పిల్లని సేఫ్గానే ఉంది ఒక మెసేజ్ ఒక వీడియో బయట ఇలాంటివి ఇయ్యమను.
ఒకసారి
అరే ఫోన్ చేస్తే మా ఇద్దరు బ్రేకప్ అయినప్పుడు క్లారిటీ వీడియో కొట్టాను నేను. నాకు గేట్ దిగిందంట కొట్టనీకి
అవును నేనున్నా అప్పుడు, నేనున్నా అప్పుడు
కొట్టే నీకు నాకు అయిపోయింది కదా.
నే అయిపోయింది. అవ్వును, మన ఇద్దరి మధ్యలో నా మడ్డగానే ఏం లేదు. నిన్ను లవ్ చేస్తే గల్లా కోసుకుంటా నేను కూడా. అయినా నేను వీడియో ఇవ్వా, నేను వెనకాలే పడతా,
అక్క బాగాలేదు అక్క మీరు.
వెనకాలే పడతా. బ్రో ఎవరికన్నా ఆలోచించు, ఎథిక్స్ వాల్యూస్ ఉంటాయి. ఒకప్పుడు నన్ను ప్రేమించావు, ఎవరితో రాగానే అందరి ముందు నన్ను చీట్ చేస్తావా?
నేను
వాడికి బాగాలేదే. ఓ
అది లేచిపోయి ఉంటుంది పాపం, ఏం చేయాలి తెలియక పాపం దాబేవి నా మాట పిల్ల.
ఏం లేచిపోయిందే, ఎందుకు సపోర్ట్ కాదు, ఒక నిజంగా ఒక లేని పిల్ల కోసం మాట్లాడాల్సిన రైట్స్ ఎవరికి
ఈమెమో దానికే సపోర్ట్ చేస్తుంది.
వసే నీకు తెలియదులే Bhavi గురించి.
లేవు. ఇప్పుడు సపోర్ట్ ఇప్పుడు ఒక అనాన్ పర్సన్ వచ్చి నేను ఇట్లా పండుతో చేసేసినా అయిపోయింది అంటే ఎంత బాధ అనిపిస్తుంది.
నమ్మండి బ్రో.
నమ్మడం అది కొడదాం ఫస్ట్, అట్లా ఎందుకు మాట్లాడతాం మా మా మాకు తెలిసిన అమ్మాయి కోసం అని చెప్పేసి ఎందుకు నమ్ముతారు? అది నిజంగా బాగాలేదే. అది చెప్పిండు అప్పటికి ఆ పిల్ల వచ్చిందంటేనే వచ్చిండాడు. నేను కూడా పైకి బాగా వచ్చిందంటే వచ్చింది. ఇప్పుడు మీరు
ఎందుకు Bhavi అంటే అంత ప్రేమ
అవును మేము ప్రాంక్ చేసినాం
లేదే అసలు ఎందుకు పోయింది, అసలు ఎరుపుకులా ఎందుకు చేసింది అని తెలుసుకోవడానికి వచ్చింది నేను యాక్చువల్లీ.
నువ్వు ముట్టుకో.
బేబీ. మనలో మనమాట ఒకటి, వీడు ఇక్కడ టాటూ వేయించుకుని నన్ను చుత్యభూతం చేసినప్పుడు లేదు, నేను ఇప్పుడు ఎరిపుకులో మాట్లాడితే వచ్చింది అంటే నా ప్రేమతో మీరు ఆడుకుంటున్నాడు. నేను మీకు ఒక బోకర్లా కనబడుతున్నా.
ఈ అమ్మ ఇక్కడ పిచ్చి పూగులా మాట్లాడకు, నిన్ను తక్కువ చేస్తలేము. లేను అసలు లేచి వెళ్ళిపోయింది, నిన్ను వదిలేసి నువ్వు నచ్చక అని చెప్పు బాగుంటది. కానీ వేరే వాడితో లేచిపోయింది, వేరే వాడితో ఉంది అంటే అది గలీజ్గా ఉంది వినడానికి.
వేరే వాడితో ఉందండి బేబీ, ఒకటి గుర్తుపెట్టుకో
వేరే వాడితో లేచి
ఏ నీ అమ్మ
బేబీ, ఒకటి చెప్తా విను.
బేబీ వాడికే నీ అమ్మ.
నీళ్ళైతే ఎంత విను విను, అది నీ
అక్క నేను కొడుతున్నా, నాకు బాగాలేదు అక్క.
వేరేడితో లేచిపోయింది.
అది నిన్ను వదిలేసి నువ్వు కాదనుకొని వేరే వాడితో డోరా
దూరా
లేచిపోయింది అది ఖచ్చితంగా. నువ్వు వాష్రూమ్లో పద,
మీరు ఒకటి ఫిక్స్ అయ్యి మీరు ఒకటి మాట్లాడతారు.
నేను పోతా మస్తు అక్క, నాకు బాగాలేదు, అన్నీ వస్తున్నాయి, ఇవన్నీ ఇవన్నీ వస్తున్నాయి తెలుసా.
డోర్ ఓపెన్ చేయలేదు వాష్రూమ్లో జో.
ఏ పంపి సరే నేను కూడా అది వచ్చిందంటే వచ్చిన బైక్ పో.
నిద్ర లేదు నాకు, ఆకలి అవుతుంది, ఆకలి అవుతుంది.
ఎట్లా వచ్చినావు, ఎట్లా వచ్చినావు రోజు?
ర్యాపిడోరా ర్యాపిడో.
రాబిటోళ్ళు వచ్చినట్టు ఎర్రిపోక నువ్వు ఫోన్ చేసినందుకు పిచ్చి పూకు దానిలా.
పడు పప్పు చేస్తుంది తినేసి పడుకోమని.
పప్పు చేస్తా, చికెన్ నాటుకోడి ఏమైనా కావాలంటే చేస్తా. మంచిగా ఒక బ్రీజ బియర్ తాగు, మంచి ముద్దు పెట్టు.
భవిని మర్చిపో.
అరే లే అబ్బా అబ్బా.
వాడు మెడ తిప్పలేకపోతుండే వాడు.
నా బాగాలేదు, గొంతు కూడా వస్తలే నాకు, గొంతు కూడా అక్క.
ఇప్పుడు
పాయింట్ జారిపోయింది దానికి. నవ్వు నడుము కావాలని నడుము చూస్తున్నాడు, ఇదైతే ఫిక్స్
నీ అమ్మ నువ్వేమా నీ నడువ మెడనే తిరుగుతలే, నడుము చూస్తుంది కానీ ఇది.
అసలు వాడు ఉన్న పొజిషన్ ఏంది, మీరు మాట్లాడుతున్న మాటలు
ఖచ్చితంగా.
ఇగో ఇదంతా అక్క, ఇదంతా నరాలన్నీ పట్టేసుకున్నా తెలుసా అక్క.
ఏంది?
నా బాధ ఇవ్వని చెప్పలేకపోతే గొంతు కూడా
అయ్యా నీకు Bhavi వద్దని చెప్పగలను, నన్ను ముద్దు పెట్టించుకుంటుంది అద్దోటి.
అంటే ఇప్పుడు
పోతా, ఆడ పోతాను
పో, నువ్వు ఇంటికి వెళ్ళిపో చక్కగా, వద్దు.
అడిగి ఉంది.
నేను. ఆమె కోసం వస్తా ఏంటి అంటారు.
అది రాలేదు రా, ఇలా ఎర్రిపొక్కులా నిన్ను ఆడుకుందామని పిలిచింది. నీకు బాగాలేదన్నా కూడా అది ఏ బాగానే ఉంది బాగానే ఉన్నాడు అని ఫోన్ చేసింది ఆ పిల్ల.
అమ్మతో నాకు చక్కెర చక్కెర అవుతుంది గాయస్, ప్రామ్ అబద్ధం ఆడతలేదు, చెమటలు ఉట్టి వస్తున్నాయి నాకు.
నిజంగానే
చక్కెర అవుతుందా? జరిగే పాలు తాపిస్తావా? వేడి వేడి పాలు ఉన్నాయి, పిల్లికి పెట్టిన ఇప్పుడే కావాలంటే దాన్ని తాగు.
అది రాలేదు.
అది లేచిపోయింది, అది రాదు ఖచ్చితంగా, అది లేచిపోయింది.
అది ఇలాంటి వీడియోలు చూస్తే ఎవరు కూడా మొడ్డ మీద రారు. అజయ్ గారి లైఫ్లోకి అది మళ్ళీ రాదు ఇక, ఫిక్స్ అయింది.
అజయ్ గారి లైఫ్లో ఎవరు రారు, నేను తప్ప. ఇదైతే ఫిక్స్ గుర్తు పెట్టుకో, చచ్చేంత వరకు ఆడుతా నేను తప్ప ఎవరు ఉండరు.
కానీ
బాగాలేదంట.
అరే వెళ్ళిపోరా, ర్యాపిడో బుక్ చేస్తా.
నాకు ర్యాపిడో బుక్ చేసా, నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది నిజంగా. ఫోన్ ఇగో ఫోన్ స్విచ్ ఆఫ్,
అవును, నేను బుక్ చేస్తా. పండు వాడిని సతాయించకు పండు, వాడు మెడల్ నొప్పి వస్తు- ఎందుకే ఎదురు తెంగుతావు ఎర్రిపుకులా?
ఆమె
నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది. పేమెంట్ కూడా మేము అన్నతో కొట్టించిన.
నేను కొడతా.
ఏ నువ్వేనా కొట్టదు.
Bhavi ఫోన్ చేయకు, డిస్టర్బ్ మళ్ళీ వేరే వాడు, సరేనా?
నాకు ర్యాపిడో బుక్ నేను పోతా.
బుక్ చేస్తా పో. పద కిందకి వెళ్దాం, మా ఫ్లాట్కి వెళ్దాం.
పాపం మండుతున్నట్టుంది.
మండుతున్నాడు అది, మాట్లాడే మాటలు కెమెరా.
ఓయ్ దాని పేరు తీసినప్పుడు నా నా మీద చెయ్యి అయికో పిచ్చి దానికోసం.
మన ఎందుకు వస్తున్నా నా గుద్దలోకి నీ అమ్మ?
అది వేరే వాడితో తెంగేసింది అని చెప్పి నా మీద నువ్వే చూసిన.
చూసినావా నువ్వు?
అరే నీకు బా చక్క వెళ్ళిపో.
ఏం చూసావే?
ఏ వద్దురా రే, వద్దురా
ఏం చూసావు? వే వేడి వేడి కూర ముంచుతా తలకాయలా
వద్దురా నీకు. ఇగో అది ఇప్పుడు నీ మెడ నొప్పి ఇట్లా, నీ మెడ ఇట్లా ఇట్లా అన్నా నేను మళ్ళీ నీకే
దా నాకు ఎందుకు నువ్వు నేను వస్తా పో.
దవడలు వాళ్ళు తింటారు.
అగో అంతా చేసి నేను వస్తా పో అన్నా అంట పిల్ల.
నీ దవడలు నేను వాళ్ళు ఎంత, నీ దవడలు నేను వాళ్ళు ఎంత గుర్తుపెట్టుకో. ఇగో నీ తాళి ఇక్కడే పెట్టినా, ఆగు వదిలేసి వస్తా పాపం మెడబాలేదు.
ఏ వద్దు వద్దు,
ఏ పిచ్చి, ఏ నిజంగా అది చెప్పినా?
వేసిపోయింది అది నిజంగానే.
ఏ ఎందుకు లేచిపోతుంది పిచ్చి?
ఏ అదేదో సరదాగా ఆట పట్టిస్తుంది.
అది ఆడికి బాగాలేదని తెలిసి కూడా ఎట్లా పిలిపించింది? నేను తెలియలేక
వాడికి బాగాలేదని తెలియదు నాకు, ఆయన చూస్తే బాధ వేస్తుంది. ఇప్పుడు ఏం చేయాలి అర్థం కాక గమ్మున అయిపోయినా. సరే
వాడి మెడ నిజంగానే పట్టేసింది, వాడికి బాగాలేదు. వాడు నిన్న కూడా మొత్తం తిరిగిండంట ఎక్కడెక్కడ వాళ్ళ చిట్టు ఇక్కడ ఉన్న రిలేటివ్స్ దగ్గరికి, వాళ్ళ దగ్గరికి, వీళ్ళ దగ్గరికి. వీళ్ళేమో ఎర్రిపుక్కలా జోకులు చేస్తారు. వాడు పోయినా
పోలే ఇంకా పోతుండు.
సరే ఆపే.